Hi friends, ఒక మంచి బిజినెస్ ఐడియా చూడండి. ఇది ఏంటి అంటే మీకు అక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, అది ఏంటి అంటే మీకు ఫ్లఫీ ఫర్ కార్పెట్ రగ్ అన్నమాట. ఇటువంటి రోల్ వచ్చేస్తాయి, అంటే పెద్ద రోల్, దాన్ని మీరు కట్ చేసుకోవచ్చు, అంటే ఏ సైజు కావాలో అవి. చూడండి, ఈ ఫర్ కార్పెట్ రగ్ అనేది మీకు ఇంట్లో బెడ్రూమ్లో కావచ్చు, హాల్లో కావచ్చు, ఇలా వేసుకోవడానికి పనికి వస్తుందండి. బాగా అంటే మీకు మంచి లుక్ ఉంటుందన్నమాట ఇంట్లో కూడా. సో చాలామంది యూజ్ చేస్తారు ఇవి. ఇవి మనకి ఎంత రేట్ అమ్ముతున్నారంటే నార్మల్గా రెండు అడుగులు వెడల్పు మూడు అడుగులు పొడవు ఉండేది వచ్చి మీకు అంటే టూ ఇంటూ త్రీ ఫీట్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయల దాకా ఉంది, ఏడు వందల యాభై రూపాయల దాకా. కానీ మనకి ఎంతకు దొరుకుతుందంటే కేవలం రెండు వందల యాభైకే దొరుకుతుంది, రెండు వందల యాభైకి. అలానే ఇది స్క్వేర్ ఫీట్ లెక్కన ఇస్తారు, లేకపోతే ఆ రోల్ లెక్కన తీసుకోవచ్చు, లేకపోతే అడుగుల లెక్కన తీసుకోవచ్చు. ఇన్ని అడుగులు అనేది తక్కువ రేటుకి వస్తుంది, మీరు దానికి తగ్గట్టు ఎక్కువ రేట్ పెట్టుకోవచ్చు. లేదు ముక్కలు ఈ విధంగా కొన్నేమో ఐదు అడుగులు పొడవు ఉండేది, కొన్ని మూడు అడుగులు పొడవు ఉండేది, అలాగా ముందే మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఆ విధంగా కూడా రెడీ చేసి ఇచ్చేస్తారు. అవి కూడా మీరు లోకల్గా చిన్న షాప్ పెట్టుకొని సేల్ చేయొచ్చు పబ్లిసిటీ ఇవ్వడం ద్వారా. చూడండి, ఇటువంటివి లోకల్గా మనకి అన్ని చోట్ల అవైలబుల్గా ఉండదు, మెట్రో సిటీస్లో అయితే ఉంటుంది. కానీ ప్రతి ఇంటికి ఈ విధంగా డెకరేషన్ చేసుకోవాలని, ఇంట్లో అందంగా ఉండాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ వాళ్ళకి ఐటెం దొరకదు, ఆన్లైన్లో వెతుక్కోవాలి. అదేదో డైరెక్ట్గా మీరు ఇచ్చారనుకోండి, ఒకరి ఇంట్లో ఇంకొకరు వచ్చి చూసారంటే చాలు, ఆ మౌత్ పబ్లిసిటీ సరిపోతుంది. ఎక్కడ అమ్ముతున్నారు, ఎవరు ఇస్తున్నారంటే మీ ప్రాంతంలో ఒకసారి కనుక్కోండి, ఈ ఫ్లఫీ ఫర్ కార్పెట్ రగ్ అనేది ఎక్కడ దొరుకుతున్నాయి దొరుకుతున్నాయా అని కనుక్కోండి. నాకు తెలిసి తొంభై శాతం దొరకదు, పది శాతం మీరు సిటీలో ఉంటే దొరికే అవకాశాలు ఉన్నాయి. కనుక ఎవరు పోటీయే లేని చోట్ల మీరు పెడితే మంచి బిజినెస్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు ఇంటిని అలంకరించుకోవడానికి అడుగుతారు కదా, సో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి డిజైన్ పంపించడమే వాట్సాప్లో. ఈ నెంబర్కి వాట్సాప్ హాయ్ అని పెడితే మేము మా దగ్గర ఉండే క్యాటలాగ్ పంపిస్తామండి, మీకు నచ్చిన డిజైన్ మీరు ఎంచుకుంటే అది మేము తెప్పించి ఇస్తామంటే చాలు. అంటే స్టాక్ హెవీగా మీరు మెయింటైన్ చేయాల్సిన పని లేదు, తక్కువ స్టాక్ మెయింటైన్ చేసుకున్నా చాలు. అంటే యాభై వేల నుంచి లక్ష రూపాయల స్టాక్ మీరు షాప్లో పెట్టుకుంటే రిమైనింగ్ వాళ్ళు సెలెక్ట్ చేసిన తర్వాత ఆ డిజైన్ మీరు తెప్పించి ఇవ్వచ్చు అన్నమాట. కనుక ఈ విధంగా కూడా ఆప్షన్ ఉంది. డబ్బులు ఉంటే అన్ని రకాల డిజైన్ పెట్టండి. అలాగనే ఇలా సోఫా పైన అలంకరించడానికి కూడా ఉంటుంది, కాకపోతే ఆ స్టిచ్చింగ్ వేరేలా ఉంటుందన్నమాట. అది కార్పెట్ రగ్ కాదు, బట్ అది కూడా ఫర్రే అన్నమాట. ఓకేనా, ఫర్దోనే సోఫా మీద దివాన్ కాట్ మంచాలు ఉంటాయి చూడండి, ఆ దివాన్ కాట్ మంచాల మీద అలంకరించడానికి అంటే దానిపైన కప్పేయడానికి ఉంటుందన్నమాట. చాలా లుక్ ఎక్సలెంట్గా ఉంటుంది, పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడతారు, ఎందుకంటే ఫుల్ సాఫ్ట్ వస్తుంది కనుక. చూడండి ఫ్రెండ్స్, మంచి లాభాలు ఉంటాయి ఇటువంటి వ్యాపారాల్లో. పోటీ తక్కువ, చాలామందికి అవగాహన ఉండదు. ఇప్పుడు హోటల్, టీ షాప్ ఇటువంటిది అనుకోండి, ఎవరు పడితే వాళ్ళు దిగిపోతారు. బట్టల షాప్ అనుకోండి, ఎవరు పడితే వాళ్ళు దిగిపోతారు. చెప్పుల షాప్ అనుకోండి, ఎవరు పడితే వాళ్ళు దిగిపోతారు. ఎందుకంటే దీనికి అంత పెద్ద ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, అవగాహన మెల్లగా వస్తుందిలే, ఆటోమేటిక్గా అలవాటు చేసుకుంటే అలా అని ఎక్స్పీరియన్స్ వస్తుందని దిగిపోతారు. కానీ ఇటువంటివన్నీ ఆలోచన కూడా రాదు. ఎంతమందికి ఆలోచన వస్తుంది ఇటువంటి ఫ్లఫీ ఈ ఫర్ కార్పెట్ రగ్ అనేది మనం మార్కెటింగ్ చేయాలి అని? కనుక ఇటువంటి వాటిల్లో మీరు దిగొచ్చు, పోటీ తక్కువ ఉంటుంది, మీ ప్రాంతంలో ఉండదు. ఒక చిన్న షాప్ పెట్టుకోండి. నేనేమంటున్నానంటే పదివేలు ఆరు ఏడు వేలలో చిన్న షాప్ మీ ఊర్లోనే, అంటే మెయిన్ టౌన్లో, మీ ఊరంటే మరీ చిన్న విలేజ్ అనుకోండి కుదరదు, మెయిన్ టౌన్లో పక్కన ఏది ఉందో లేకపోతే పెద్ద ఊరు ఏది ఉందో అక్కడ పెట్టుకోండి. చక్కగా పబ్లిసిటీ ఇవ్వండి. పబ్లిసిటీ చాలా చాలా ఇంపార్టెంట్. పబ్లిసిటీ లేకపోతే ఏది అవ్వదన్నమాట. ఓకేనా? దీనితో పాటే ఇంకొక బిజినెస్ కూడా చెప్తున్నా, మంచి టవల్స్. టవల్స్ అంటే నార్మల్ వంద రూపాయల టవల్ కాదు, అది కూడా ఒక బిజినెస్ కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ ఆల్రెడీ మన ఛానల్లో చెప్పడం జరిగింది. ఇది వచ్చి చూడండి, ఇటువంటి టవల్ మంచి క్వాలిటీ ఉండాలన్నమాట. క్వాలిటీతో పాటు రేట్ కూడా five hundred to six hundred maintain చేయాలి. అంతకన్నా తక్కువ టవల్ మన దగ్గర ఉండకూడదు. ఐదు వందల నుంచి ఆరు వందలు ఆ రేంజ్ ప్రీమియం క్వాలిటీ, అంటే అంతకు మించి కూడా అవసరం లేదు. మరి వెయ్యి రూపాయలు రెండు వేలల్లో వద్దు. సో ఆ ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల టవల్ చూడగానే ఎవరైనా తీసుకుంటారనమాట. అంత లుక్, అంత అద్భుతంగా మెటీరియల్ క్వాలిటీ కూడా ఆ విధంగా ఉంటుంది. అటువంటి టవల్ మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఆరు వందల రూపాయలు మనం ఎంఆర్పి ఉండే టవల్ వచ్చి చూడండి వాటర్ కూడా ఎలా పీల్చుకుంటుందో, అవి మనకి పడేది రెండు వందల యాభై రూపాయలు పడుద్ది అనమాట. ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది. మీకు డీమార్ట్లో చూసారు చూడండి, డీమార్ట్ కన్నా బాగుంటుంది. మీరు డీమార్ట్ డీమార్ట్లో చూడండి, ఆరు వందల రూపాయల్లో టవల్ ఉంటుంది, ఫోర్ నైంటీ నైన్లో ఉంటుంది, ఫైవ్ నైంటీ నైన్లో ఉంటుంది. అంతకు మించిన క్వాలిటీ అదే రేటుకి మనం ఇవ్వగలం అన్నమాట. సూపర్గా ఉంటుంది. అటువంటిది మార్కెటింగ్ చేయండి, ఓకేనా? అంటే ఇప్పుడు నార్మల్గా నేను ఇంతకుముందు చెప్పాను వంద రూపాయల టవల్ కాన్సెప్ట్, అది మనకి నలభై ఐదు యాభై రూపాయలు పడుతుంది అనేది, అది ఒక బిజినెస్, ఓకేనా? ఇది వచ్చి మనం షాప్ మెయింటైన్ చేస్తున్నాం. ఒక చిన్న షాప్ పెట్టి మనం ఆ ఫర్ కార్పెట్ ఇటువంటిది కార్పెట్ రగ్ మీరు మెయింటైన్ చేసేటప్పుడు దానికి తగ్గట్టు మ్యాచింగ్కి ఇటువంటిది పెట్టాలన్నమాట. ఆ ఫర్ కార్పెట్ రగ్ ఎవరు తీసుకుంటారు? కాస్త డబ్బున్నోళ్ళే తీసుకుంటారు. లేని వాళ్ళు ఆ రగ్ కార్పెట్ తీసుకొని వెళ్ళలేరు, ఎందుకంటే అది కాస్త కాస్ట్ ఎందుకు మనకి నార్మల్గా అనుకుంటారు. డబ్బున్నోళ్ళే అవి తీసుకుంటారు. కనుక అటువంటి వాళ్ళకి షాప్లో ఇటువంటివి కూడా ప్రీమియం క్వాలిటీ, మంచి డిజైన్స్, కలర్ చూడండి అన్ని కలర్లో ఉండాలి, వాళ్ళకి నచ్చిన కలర్ తీసుకుంటారనమాట. కనుక ఇవి కూడా మెయింటైన్ చేస్తే ఏముంది, ఇప్పుడు ఒక రోజుకి పది టవల్ సేల్ అయినా ఎంత వస్తుందండి? పది టవల్ ఆరు వందలు రెండు వందల యాభై పడింది. పది టవల్ అంటే ఎంత? మూడు వేల ఐదు వందలు ప్రాఫిట్ అనమాట పర్ డే. పది టవల్ లక్ష రూపాయలు టవల్ మీద ఉంటుంది మీకు ప్రాఫిట్ నెలకి ముప్పై రోజులకి. అది కాకుండా మీరు ఈ ఫర్ కార్పెట్ అన్నాను చూడండి, ఆ కార్పెట్ రగ్ అనేది మీరు ఆర్డర్ తీసుకొని మీరు అది కరెక్ట్గా వాళ్ళకి సప్లై ఇవ్వడం ద్వారా డోర్ డెలివరీ ఇస్తానని చెప్పండి. బిఫోర్ అడ్వాన్స్ పే చేస్తే మీరు అడిగిన డిజైన్ మీరు డైరెక్ట్గా మీ మేము తెచ్చి డోర్ డెలివరీ ఇస్తామని చెప్తే చాలు. ఏముంది, ఒక బైక్ మీద వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట ఆ రగ్ అనేది, కార్పెట్ రగ్ చక్కగా అలా ఆ విధంగా అంటే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తారు, చాలామందికి చెప్తారనమాట. ఈ విధంగా అమ్ముతున్నారని. విలేజ్లో అంతా దొరికే అవకాశాలే లేదు. విలేజ్ మొత్తం చుట్టుపక్కల విలేజెస్లో అంతా సొంత ఇల్లు ఉంటాయి చాలామందికి. సొంత ఇల్లు ఉన్నా ఆ అలంకరణకి ఇటువంటివన్నీ తీసుకోవాలంటే మెట్రో సిటీస్కి రావాలి. నార్మల్ సిటీలో వచ్చినా ఆ షాప్స్ ఎక్కడ ఉంటాయో తెలియదు వాళ్ళకి. అటువంటి పోటీ లేదనమాట. మీరే మీరు నెంబర్ వన్ ఉంటారు అక్కడ. సో ఒక డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే తీసుకుని వెళ్ళి క్యాట్లాగ్ తీసుకుని వెళ్ళి కూడా ఒక ట్యాబ్ పెట్టుకోండి చేతిలో, ల్యాప్టాప్ కూడా అవసరం లేదు, ట్యాబ్లెట్. ఆ ట్యాబ్లో చూపించండి ఏ డిజైన్ కావాలని, లుక్ ఈ విధంగా ఉండాలి, ప్రీమియం లుక్ కనిపించాలి. ఆ కార్పెట్ రగ్ కూడా అటువంటి మంచి లుక్ ఫొటోస్ తీసుకొని అవి పంపించండి, వాళ్ళకి చూపించండి ఏది కావాలో, వాళ్ళ ఇంటికి ఎటువంటి పెయింటింగ్ ఉందో ఆ డిజైన్కి తగ్గట్టు కలర్ తీసుకుంటారు వాళ్ళు. ఓకేనా? ఆ కలర్ సెలెక్షన్ చూసుకున్న తర్వాత మనము అది అరేంజ్ చేయొచ్చు, మంచి డబ్బులు వస్తాయి. ఇవన్నీ ఎక్కడ తీసుకోవాలంటే మీకు ఢిల్లీ, న్యూఢిల్లీకి వెళ్ళిపోవాల్సిందే, సదర్ బజార్లో ఉంటాయండి. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా ఒక బిజినెస్ చేయాలంటే ఫస్ట్ మన ఊరు నుంచి అడుగు బయట పెట్టాలి, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. మనం ఇంట్లో కూర్చుంటే ఎవరు ఇంటికి తీసుకుని వచ్చి ఏది ఇవ్వరండి. మనం ఖచ్చితంగా తిరగాల్సిందే, దేశం మొత్తం తిరిగితేనే మనం సంపాదించగలం. ఇంట్లో కూర్చుంటే అవ్వదు. ఇంట్లో కూర్చుంటే పుట్టగొడుగులు పెంపకం ఇటువంటివి చేపట్టుకోవచ్చు అనమాట. పుట్టగొడుగులు పెంపకం, ఈ వీట్ గ్రాస్. సో ఇంటికి తగ్గట్టు హోమ్ బేస్డ్ business ideas కూడా మన ఛానల్లో ఉంది, సో అవి చూడండి. ఓకేనా? ఇటువంటివి అంటే ఖచ్చితంగా మీరు బయటికి వెళ్ళాల్సిందే. ఖచ్చితంగా ఢిల్లీ సదర్ బజార్లో ఇటువంటి షాప్స్ ఉన్నాయండి, వాళ్ళు అరేంజ్ చేస్తారు మీకు. అది అలా కాకుండా ఈ టవల్స్ కావాలంటే ఉత్త టవల్ అంటే మాత్రం మీకు ఇటువైపు మనకి తమిళనాడులోని తిరుపూర్ ఉంది, గుజరాత్లోని సూరత్, అహ్మదాబాద్, అక్కడ నుంచి తేవడమే. ఈ క్వాలిటీ మొత్తం ఆ రేటుకి దొరికేది అక్కడే. అదే మీరు రెండు ఒకేసారి మెయింటైన్ చేయాలి అంటే, అంటే ఆ ఫర్ కార్పెట్ రగ్ నెక్స్ట్ ఇవి ఆ రెండు ఒకేసారి తీసుకోవాలంటే మాత్రం మీరు ఢిల్లీ సదర్ బజార్ వెళ్ళిపోవాల్సిందే. ఒక మూడు నాలుగు రోజులు అక్కడ ఉండి తిరిగితే మొత్తం ఏ టు జెడ్ మీకు తెలుస్తుంది. అక్కడ నుంచి స్టాక్ మీరు ట్రైన్ ట్రాన్స్పోర్ట్ ద్వారా వేసుకొని రావచ్చు, లేకపోతే విఆర్ఎల్, నవత, ఏబిటి ఇటువంటి సర్వీసెస్లో వేసుకొని వచ్చేయచ్చు. మంచి బిజినెస్ ఇది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఒక్క లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్.